హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు L2 వారిలో వీరికే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, మిగతా వారికి ఇలా చేస్తాం, ఎమ్మెల్యే హామీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే గడిచిన కొన్ని రోజుల క్రితం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి లక్కీ డ్రా ద్వారా పేర్లు అయితే ఎంపిక చేసి లక్కీ డ్రా తీశారండి. రీసెంట్గా ఒక జిల్లాలో అయితే జరిగింది. ఆ లక్కీ డ్రాలో పేరు వచ్చిన కొంతమందికి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి కేటాయించారు. అయితే ఇక L2 లబ్ధిదారులోనే అక్కడ ఇంకా మిగిలిన వారు ఉంటారు కదా అండి, కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. మరి మిగతా వారైతే ఉంటారు కదా ఇంకా చాలామంది, వాళ్ళైతే మహిళలు నిలదీశారండి ఎమ్మెల్యేని. మరి మా పరిస్థితి ఏంటి, లక్కీ డ్రాలో కొంతమందికి మాత్రమే ఇచ్చారు, మరి మా పరిస్థితి ఏంటని కొంతమంది అయితే నిలదీశారు. అక్కడ డబుల్ బెడ్రూమ్ పంపిణీలో గందరగోళం అయితే జరిగిందండి. అది రీసెంట్గా 2 రోజుల క్రితమే జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి సంబంధించిన అప్డేట్ అండి ఇది. దర్పల్లిలో ఆందోళన చేస్తున్న మహిళలు అడ్డుకుంటున్న పోలీసులు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో గందరగోళం. మాకెందుకు ఇయ్యలేదని మహిళల ఆందోళన అడ్డుకున్న పోలీసులు. దర్పల్లి మండల కేంద్రంలో ఘటన. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో గందరగోళం నెలకొన్నది. భీమ్గల్ రోడ్డులో నిర్మించిన 48 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను సోమవారం అధికారులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి పలువురికి ఇండ్ల పత్రాలను అందజేయగా, పేదలైన తమకు కూడా ఇండ్లు అందజేయాలని నినాదాలు చేస్తూ సభను అడ్డుకునేందుకు మహిళలు యత్నించారు. మహిళా పోలీసులు వారిని వారించి అడ్డుకున్నారు. ఇందిరమ్మ ఇండ్లు అందజేస్తామని ఎమ్మెల్యే సదరు మహిళలకు సూచించారు. చూశారు కదా అండి, నేను మీకు చాలా వీడియోలో చెప్పానండి. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద లిస్టు 2 వారు ఎవరైతే ఉన్నారో వారిలో కొంతమందికి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి కేటాయిస్తాయి. ఎందుకంటే చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. అయితే మిగతా వారందరినీ అట్లా వదిలేయరండి. వారందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ళు ఇండివిజువల్గా కట్టిస్తున్నారు కదా ఈ హౌసెస్, అవన్నీ వాటిల్లో కేటాయిస్తారు. లేదంటే G+3 హౌస్లు అయితే కడుతున్నారు కదా, స్టార్ట్ చేస్తున్నారు కదా, అవైనా కేటాయిస్తారండి. అయితే ఇట్లాగా మిగిలిన వారిని వదిలేరు. వదిలేస్తే లబ్ధిదారులు కూడా ఊరుకోరండి. లబ్ధిదారులు కూడా ఇలాంటి నిరసనలు వ్యక్తం చేస్తారు. కాబట్టి మహిళల నుంచే ఎక్కువ వ్యతిరేకత వస్తుంది ఇలా చేస్తే. అంటే లబ్ధిదారులు కొంతమందికి ఇస్తే మిగతా వారు ఏమైపోవాలని ఇక్కడ మహిళలు కూడా నిలదీశారు. ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ హామీ ఇచ్చారండి, మిగిలిన వారికి మేము ఇందిరమ్మ ఇళ్ళు కేటాయిస్తామని చెప్పేసి అని హామీ ఇస్తేనే అక్కడ ఉన్న మహిళలందరూ కూడా సైలెంట్ అయ్యారండి. అంటే ఒకవేళ ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అందకపోతే కనుక ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇస్తారండి. ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లిస్టు 2 వారిలో కొంతమందికి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కలెక్టర్లు సెలెక్ట్ చేస్తారండి. వాళ్ళకి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తారు. మిగతా వారందరికీ కూడా అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళు ఏవైతే కట్టేసి ఇస్తున్నారో ఇండివిజువల్గా అవైతే పంపిణీ చేస్తారండి. ఈ స్థలం చూపించి, మీ దగ్గరలో ఉన్న ఏరియాలోని స్థలం చూపించి అక్కడే ఇందిరమ్మ ఇల్లు కట్టేసి ఇస్తారండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.